మద్యం అమ్మితే లక్ష జరిమానా, సేవిస్తే ఇరవై వేలు ఫైను, సమాచారం ఇస్తే పదివేలు పారితోషికం కూడా. సో మూడు మూడు బెనిఫిట్లు అంటే, ఒకటి ఎవరైతే తాగుతున్నారని తెలిసి సమాచారం ఇస్తే వారికి పదివేల రూపాయలు అయితే డబ్బులు వస్తాయి. ఎవరైతే తాగుతున్నారని తెలిసిందో వారికి ఇరవై వేలు ఫైన్. అసలు అమ్ముతున్నారని తెలిస్తే షాప్ కాకుండా వారికి లక్ష రూపాయలు ఫైన్. ఇది మనకి ప్రజెంట్ నల్గొండ జిల్లా చిట్యాల మండలంలోని ఏపూరు గ్రామ మహిళలు తమ సాహసాన్ని ప్రదర్శించారు. తమ గ్రామాన్ని మద్యం రహితంగా చేయాలని కంకణం కట్టుకుని నడుం బిగించారు. గ్రామంలో ఉన్న బెల్ట్ షాపులన్నింటినీ కూడా మూసివేయించారు. గ్రామంలో ఆరు వందల యాభై కుటుంబాలతో రెండు వేల ఐదు వందల జనాభా అయితే ఉంది. ఈ గ్రామం నుంచి మూడు వందల మంది డ్రైవర్లు పనిచేస్తూ మద్యం కారణంగా ఇటీవల గ్రామానికి చెందిన మనకి కూరాకు కూరాకుల ధనుంజయ్ అనే డ్రైవర్ గ్రామ సమీపంలో రోడ్డు ప్రమాదానికి గురై మృత్యువాత పడ్డాడు. ఈ ఘటన ఆ వ్యక్తి కుటుంబాన్నే కాదు, మొత్తం గ్రామాన్ని విషాదంలో ముంచేసింది. మద్యం సేవించి ఈ తరహా ఘటనలు గ్రామంలో మరోసారి జరగకూడదని భావించిన గ్రామ మహిళలు మద్యంపై యుద్ధం ప్రకటించారు. మద్యం అమ్మితే లక్ష రూపాయలు జరిమానా, మద్యం సేవిస్తే ఇరవై వేలు రూపాయల జరిమానా విధించాలని నిర్ణయించారు. మద్యం అమ్మేవారిని పట్టిస్తే పదివేల రూపాయల పారితోషికాన్ని అయితే కూడా ప్రకటించారనమాట. సో ఈ విధంగా telangana లో ఒక ఊహించని సంఘటన అయితే చోటు చేసుకుంది. దీని ద్వారా మిగిలిన వారందరూ కూడా అయితే జాగ్రత్తగా ఉండాలని, రాష్ట్రంలో కూడా మిగిలిన మహిళలందరూ కూడా ఎలాగైతే తయారు కావాలని చెప్పేసి వీరైతే పిలిపిస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.